జరిగింది చూడండి ఒకసారి. కాచిగూడ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్, ఇది నార్మల్ ఎక్స్ప్రెస్. అంటే దీనికి 70 రూపాయలు, దీనికి 55. అంటే మిగతా ట్రైన్లకు అంటే అప్పుడు ఒక్కోసారి మనకు ఒకప్పుడేమో ఓన్లీ 50 రూపాయలు మరి 60 రూపాయలు ఉన్నది టికెట్. కాబట్టి ఇప్పుడు నార్మల్ ట్రైన్కి కూడా 25 రూపాయలు ఉంది. అంటే ఇప్పుడుగా ఈ రేట్లకు ట్రైన్ల రేట్లు పెంచి సాధారణ మానవులు ఎక్కలేని పరిస్థితికి ఇలా చేరుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఈ స్టేషన్లో ఇట్లా చూపుతుంది సాఫ్ట్వేరు, మరి అక్కడనేమో 25 రూపీస్ చూపుతుంది. మరి ఏందనేది ప్రాబ్లం మనకు తెలియడం లేదు. ఒకసారి జరిగింది చూడండి ఒకసారి. కాచిగూడ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్, ఇది నార్మల్ ఎక్స్ప్రెస్. అంటే దీనికి 70 రూపాయలు, దీనికి 55. అంటే మిగతా ట్రైన్లకు అంటే అప్పుడు ఒక్కోసారి మనకు ఒకప్పుడేమో ఓన్లీ 50 రూపాయలు మరి 60 రూపాయలు ఉన్నది టికెట్. కాబట్టి ఇప్పుడు నార్మల్ ట్రైన్కి కూడా 25 రూపాయలు ఉంది. అంటే ఇప్పుడుగా ఈ రేట్లకు ట్రైన్ల రేట్లు పెంచి సాధారణ మానవులు ఎక్కలేని పరిస్థితికి ఇలా చేరుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఈ స్టేషన్లో ఇట్లా చూపుతుంది సాఫ్ట్వేరు, మరి అక్కడనేమో 25 రూపీస్ చూపుతుంది. మరి 20
రూపాయలు. చిల్లర నాకు 5 రూపాయలు.
ఉన్నాం. టికెట్ తీసుకునే కౌంటర్ దగ్గర చూస్తే ఒక విధంగా ఉన్నది రేటు, మరి మిషన్లలో చూస్తే మనకు ఒకలాగా చూపుతున్నది. కాబట్టి ఏంటిది ప్రాబ్లం అనేది మనకు తెలియడం లేదు. మరి ఒకసారి ఎంక్వైరీ మరి డిపార్ట్మెంట్ ఒకసారి కాచిగూడ డిపార్ట్మెంట్లో తెలుసుకో. ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మనం ట్రైన్ దిగడం జరిగింది. ఇక్కడ ఎంఎంటీఎస్ ట్రైన్ హైదరాబాద్లో.